హాయ్ ఎవ్రీవన్, ఈరోజు తోటను చూపిస్తున్నాను. చూడడానికి చిట్టి చామంతి పూల తోటలా కనిపిస్తుంది చూడండి. నేను వన్స్ అపాన్ టైం అలాగే అనుకున్నాను. మేము నార్త్ ఇండియాలో ఉంటాము. ఇది ఆవాల తోట. వర్షాకాలం వెళ్ళిన తర్వాత వేస్తారు. పొలాల్లోనే కాకుండా కొంచెం ప్లేస్ ఎక్కడున్నా కూడా ఆవాలు పండిస్తారు. ఈ వీడియో తీసింది ప్రయాగరాజులో యమునా నది వైపున్న గట్టు మీద చాలా ప్లేస్ ఉంటుంది. వర్షాకాలంలో ఇదంతా మునిగిపోతుంది. వర్షాకాలం అయిన తర్వాత వింటర్లో వేస్తారు ఈ తోట. పువ్వులు పూచిన తర్వాత కాయలుగా తయారవుతాయి. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో తీసాను వీడియో. ఇక్కడి నుంచి ఇప్పుడు కనిపించేదంతా ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీసాను. ఈ పువ్వులన్నీ కూడా కాయల్లా తయారైనాయి. తర్వాత ఆవాలు వస్తాయి. జనరల్గా ఆవాలంటే పోపు దినుసులుగాను ప్రతి ఇంట్లో ఉండే ఆవాలని మన ఆరోగ్యానికి మేలు చేస్తాయని మనం అందరం భావిస్తాము. నార్త్ ఇండియాలో మాత్రం ఆవాలను పోషకాలుగానే అంటారు. చర్మానికి వాడతారు, జుట్టుకి సంరక్షణకి, మసాజ్ కోసం వాడతారు, ఇంకా వంటల్లో కూడా వాడతారు. ఆవాల నూనెతోటే వంట చేసుకుంటారు వీళ్ళు. సాల్బారు సంవత్సరం అంతా యూజ్ చేస్తారు. అది కాకుండా పచ్చళ్ళలో కూడా ఆవ ఆవాల నూనెతోటే పెడతారు. ఆవాల్లోని గొప్ప గుణాలు ఉన్నాయని కూడా చెప్తారు. వీటిని తీసుకోవడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయని కూడా అంటారు. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, వెన్ను నొప్పులు కూడా తగ్గుతాయని చెప్తారు. ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకు కూడా మసాజ్ కింద యూజ్ చేస్తే తగ్గుతాయని కూడా చెప్తారు. ఆవాలు కూరలు, పచ్చళ్ళు మరియు తాలింపుల్లో ప్రత్యేక రుచిని కూడా ఇస్తాయి. ఆయుర్వేదంలో అయితే బాగా ఉపయోగిస్తారు. కొవ్వు నిల్వలు పేరుపోకుండా కూడా సహాయపడుతుంటాయని కూడా చెప్తారు వైద్యులు. కొంచెం ఆవాలను కూరల్లో వాడమని కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. ఆవాలు ఊపిరితిత్తు సమస్యలు, వాపులను తగ్గిస్తుందని కూడా వింటూ ఉంటాము. వీటిలో magnesium, calcium, zinc, omega three fatty acids, ప్రోటీన్లు, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఘాటైన వాసన కలిగి ఉండే ఆవాలు ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తాయి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. Please subscribe. Me Vanikrishna, Sri Venkat channel. జై హర హర మహాదేవ్.